అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసానండి. జూన్ ఆరవ తేదీన శక్తివంతమైన మహా పంచగ్రహ కూటమి ఏర్పడనుంది. దాని ద్వారా ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పంచగ్రహ కూటమికి ఒక ప్రత్యేకత ఉంది. పంచగ్రహ కూటమి అంటే ఒకేసారి అంటే ఒకేసారి ఐదు గ్రహాలు ఒకే వరుసలో ఉంటాయి. దీనినే పంచగ్రహ కూటమి అని అంటారు. ఇది చాలా అరుదుగా ఏర్పడేటటువంటి అద్భుతమైన సంఘటన అని పండితులైతే తెలియచేస్తున్నారు. ఈ పంచగ్రహ కూటమి వలన కొన్ని రాసుల వారికి అనేక సమస్యలు వస్తున్నాయి. మరికొన్ని రాసుల వారికి అదృష్టం వరించి పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ఈ పంచగ్రహ కూటమి ఏ ఏ రాసుల వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి అంతగా ఏమీ కలిసి రాదు. మధ్యస్థంగా వీరి ఫలితం అనేది ఉంటుంది. ఈ నెలయందు ఆరోగ్యము అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలకై ధనాన్ని అతిగా ఖర్చు చేస్తారు. మేషరాశి వారికి ఈ జూన్ నెలలో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆర్థికపరమైన విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా ఏ పని చేసినా వీరికి కలిసి రాకుండా ఉంటుంది. కనుక ఏదైనా కొత్తగా ఒక పనిని ప్రారంభించాలి అని అనుకుంటే గనక తప్పకుండా ఆచితూచి నిర్ణయాలు తీసుకొని వాటిని వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీరు అనుకున్న పనిని మధ్యలోనే ఆగిపోవచ్చు. మీ అప్పుల సమస్యలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో తగిన జాగ్రత్తలనైతే తీసుకుంటూ ఉండాలి. ఈ జూన్ నెలలో ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ వహించాలి. వ్యాపారులకు ఇబ్బందులు అధికమగును. అన్ని వృత్తులలో సామాన్యమైన ఫలితములు కలుగును. మొత్తం మీద ఈ మేషరాశి వారు ఈ జూన్ నెలలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. డబ్బు విషయంలో ఏవైనా నిర్ణయాలు తీసుకున్న ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ఆ డబ్బుని ఖర్చు పెట్టడం చాలా మంచిది. మేషరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం మీపై ఉండకుండా ఉండాలంటే ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోవడం ద్వారా మంచి ఫలితాలను అయితే పొందవచ్చు.
వృషభ రాశి జాతకులపై కూడా ఈ పంచగ్రహ కూటమి ప్రభావం చూపించనుంది. వృషభ రాశి వారు ఈ జూన్ నెలలో దూర ప్రయాణాలు ఏవైనా ఉంటే మానుకుని వాటిని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ నెల యందు వ్యాపారం, వృత్తి, ఉద్యోగ రంగాలలో వారికి పై అధికారుల వలన ఒత్తిడి పెరుగును. మీరు చేసిన ఒక తెలివి తక్కువ పనిని గురించి ఎక్కువగా విచారిస్తూ ఉంటారు. మనసుకు ఆందోళన కలిగించే దృశ్యాలను చూస్తూ వింటారు. వ్యాపారస్తులకు మిత్రదోహం వలన ఆవేదన పెరుగుతుంది. కనుక తెలిసిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. కనుక అందరినీ నమ్మకుండా ప్రతి నిర్ణయాన్ని కూడా ఆలోచించి తగు జాగ్రత్త తీసుకుని తీసుకోవాలి. మీ మాటలను చాలా పొదుపుగా వాడవలసిన సమయం ఇది. మీ కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక ఈ మాటలను పొదుపుగా వాడవలసి ఉంటుంది. డబ్బు విషయంలో పొదుపును పాటించాలి. లేదంటే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వారికి మంచి జరగాలంటే నవగ్రహాలలో ఉన్న కుజుడికి ఎర్రని పూలను సమర్పించాలి. అంతేకాకుండా ఆంజనేయ స్వాములకు పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. లేదంటే పంచగ్రహ కూటమి వలన మీరు సంపాదించిన డబ్బంతా మంచినీళ్ళ ఖర్చయిపోయే అవకాశం ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి వలన మిథున రాశికి యోగించును. ఈ నెలయందు అన్ని వృత్తుల వారికి తలిచిన కార్యములు పూర్తగును. మొదలుపెట్టిన కార్యములో ఎన్ని విఘ్నాలు ఎదురైనను ఫలితముగా వాటి యందు విజయమే సాధించును. ధనపరంగా అనేకమైన విధాలుగా ధనం మిమ్మల్ని చేకూరుతుంది. మీ ఇంటి ఆర్థిక స్థితిగతుల్లో గతం కంటే మెరుగవుతూ ఉంటాయి. ఖర్చులు అధికముగా చేస్తారు. అయినను దానికి సరిపడిన ధనం మీరు సంపాదించగలిగే స్థితుల్లోకి వెళుతూ ఉంటారు. ఈ మిథున రాశి వారు జూన్ నెల మొత్తం పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీ కష్టానికి తగిన ఫలితమైతే ఉంటుంది. వీరు ఈ జూన్ నెలలో మరికొన్ని మంచి ఫలితాలను పొందడానికి గాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక మూడు వారాలు అభిషేకం చేసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలను పొందగలుగుతారు. పంచగ్రహ కూటమి ప్రభావము ఈ కర్కాటక రాశి పైన కూడా చూపించును. ఈ నెలయందు సమస్యలు అన్ని రంగముల వారికి అధికమగును. ధన నష్టము కలుగును. నరదృష్టి అధికముగా ఉండడం వలన చేపట్టిన పనిలో అన్నిటిలో కూడా ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అన్ని ఆర్థిక రాబడులు సామాన్యముగా తోచును. కానీ మిత్రుల వలన అపకీర్తి పొందుతూ ఉంటారు. కనుక తగు జాగ్రత్తలను వహించడం ఎంతైనా మంచిది. వ్యాపారం విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చే ప్రమాదం. కాబట్టి కర్కాటక రాశివారు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది.
కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఏర్పడవచ్చు. అంతేకాకుండా పిల్లలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి వారికి పంచగ్రహ కూటమి ప్రభావం లేకుండా ఉండాలంటే ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసుకొని ఆవు నెయ్యితో శివుడికి దీపారాధన చేయాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం తగ్గనుంది. ఈ పంచగ్రహ కూటమి వలన సింహరాశి వారికి మంచి విషయాలైతే జరుగును. ఆకస్మిక ధనలాభమైతే ఊహించకుండా మీ చేతికి వస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. సింహరాశి వారికి రానున్న మూడు నెలలు ఎంతో అదృష్టకాలంగా చెప్పవచ్చు. కొత్త వ్యాపారం చేసేవారికి బాగా కలిసి వస్తుంది. మొత్తంగా చూసుకుంటే సింహరాశి వారికి రానున్న మూడు నెలలు ధనయోగం వర్తిస్తుందని, మూడు నెలల్లో మీరు ఏ పని చేసినా కూడా బాగా కలిసి వచ్చి డబ్బు పరంగా స్థిరపడతారు. కాబట్టి సింహరాశి వారికి వచ్చే ఈ మూడు నెలలు ధనయోగం వరిస్తుందని చెప్పవచ్చు. అయితే సింహరాశి వారు వారికి వచ్చే ఫలితాలు మరింత బాగుండాలి అని అనుకుంటే తప్పకుండా లక్ష్మీమాతకు కుంకుమ పూజ చేయించుకున్నట్లయితే వారికి చేసుకున్న అన్ని పనుల్లో కూడా విజయాన్ని పొందవచ్చు. ఈ పంచగ్రహ కూటమి వలన కన్యరాశి వారికి అంతా కూడా కలిసొస్తుంది. అయితే మిత్ర కలహము సంభవిస్తుంది. అన్ని పనుల యందు ఆటంకములు, దూర ప్రయాణాలు కలిసి రావు. విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ. దూరపు బంధువుల అనారోగ్య వార్తలు వినవలసి వస్తుంది. ఆరోగ్య భంగము కూడా అధికమవుతుంది. వ్యాపారాలు నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. డబ్బుకు సంబంధించిన కొన్ని విషయాలలో లోటుపాట్లు చూసినప్పటికీ కావలసిన సమయానికి అయితే చేతికి డబ్బు అంది తీరుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో ఊహించని లాభాలు మీరు అకస్మాత్తుగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ జూన్ నెల నుండి డిసెంబర్ నెల వరకు కన్యా రాశి వారికి అంతులేని ఐశ్వర్యం కలిసి వస్తుంది ఏదో ఒక రూపంలో. అలాగే కన్యా రాశి వారికి ఎల్లవేళలా దేవతల ఆశీస్సులు కూడా లభిస్తూ ఉంటాయి. కన్యా రాశి వారికి వారి యొక్క జీవితం మరింత సంతోషంగా ముందుకు సాగాలి అని అంటే కనుక తప్పకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అని అనుకుంటే కనుక విఘ్నేశ్వరుడికి బుధవారం రోజున కొబ్బరికాయని నైవేద్యంగా ఇంట్లోనే సమర్పించుకోవాలి. తులారాశి వారికి ఈ జూన్ నెలలో కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగంలో కావలసిన ప్రమోషన్లన్నీ కూడా వస్తాయి. మంచి లాభాలను పొందుతారు. ఆర్థికంగా స్థిరపడగలుగుతారు. ఈ నెల యందు అన్ని వృత్తుల వారికి తరిచిన కార్యక్రమములు అన్నీ కూడా పూర్తవును. అయితే నమ్మిన వారి యందు మోసపోదే మోసపోతారు. ఖర్చులను అధికముగా చేస్తారు. అన్ని పనుల యందు జయము కలుగును. రానున్న మూడు నెలలు వీరికి మరింత కలిసి వచ్చి ఆదాయం పెరుగుతుంది. ఖర్చులన్నీ కూడా బాగా తగ్గుతాయి. అయితే ఈ తులారాశి వారికి పరిస్థితులన్నీ కూడా బాగా కలిసి రావాలి అని అనుకుంటే గనక శివాలయంలో మినుములను దానంగా ఇవ్వాలి. వృశ్చిక రాశి వారికి శని తిరోగమనం వలన ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. ఏ పని చేసినా మధ్యలోనే ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. నిత్యం ఇబ్బందులలో పడడం, అలాగే విపరీతమైన అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. మీరు సంపాదించిన డబ్బంతా నెలలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారు రానున్న రెండు నెలలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక వీటి నుంచి బయటపడడం కోసం ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి గంగాజలంతో మరియు బిల్వపత్రాలతో శివలింగానికి అభిషేకం చేయించండి. ఇలా మూడు సోమవారాలు వరుసగా చేస్తే మీకు ఏ కష్టాలు రాకుండా ఆ శివయ్య మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. ధనుస్సు రాశి వారికి ఈ నెల యందు ఏ విధంగా చూసినా అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. రానుండ రెండు నెలల వరకు మీకు పట్టిందంతా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా అనేక మార్గాలలో మీకు ఆదాయం కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో భారీ పదోన్నత అవకాశాలు ఏర్పడతాయి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. మొత్తంగా చూసుకుంటే ధనుసు రాశి వారికి ఈ జూన్ నెలలో అంతా కూడా కలిసి వచ్చేటట్టుగానే కనిపిస్తుంది. మకర రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వలన కొన్ని సమస్యలు అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే వాటిని సానుకూలంగా ఎదుర్కొనే శక్తి మీ మాటల్లో కూడా దాగి ఉంటుంది. మకర రాశి వారు ఈ రెండు నెలలు కొంచెం కష్టంగానే ఉంటుందని అని చెప్పవచ్చు. ఆరోగ్యం విషయం మందు కూడా తగు జాగ్రత్తలను తీసుకోవాలి. కాబట్టి మకర రాశి వారిపై పంచగ్రహ కూటమి ప్రభావం ఉండకుండా ఉండాలి అని అంటే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీకు ఎటువంటి సమస్యలు కూడా ఎదురు కాకుండా ఉంటాయి. కుంభరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి అనేది చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. సమాజంలో విపరీతంగా గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ప్రముఖులతో కూడా మీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి. మీ సంపద కూడా రెట్టింపు అవుతుంది. ఆదాయం అవసరాలకు మించి పెరుగుతుంది. ఇంటి ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. కనుక ప్రతి రూపాయి కూడా ఇప్పుడు జాగ్రత్త పరుచుకున్నట్లయితే తర్వాత వాటిని వినియోగించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక నుండి మీరు ఏ పనులను తలపెట్టినా దానిలో సులువుగా విజయాన్ని సాధించగలుగుతారు. ఇంట్లో శుభకార్య ఏలినాటి శని ప్రభావం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు అనేవి పెరుగుతూ ఉంటాయి. మీనరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు.
ఈ జూన్ నెలలో వీరి ఇంట్లో తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. గృహయోగం కూడా వర్తిస్తుంది. మీ పురోగతి సంభవించి ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా దానిలో విజయాన్ని సాధిస్తారు. అనేక విధాలుగా ఆదాయం మిమ్మల్ని చేరుకుంటుంది. ఆర్థిక సమస్యల నుంచి కొద్దిగా విముక్తి లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాకుండా అనుకోని ప్రయత్నంగా మీకు డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధన ధాన్యాభివృద్ధి ఉంటుంది. అంచనాకు మించి మీ ఆదాయం పెరుగుతుంది. సంపద స్థితి ఉన్నత స్థితికి చేరుకుంటారు. జూన్ ఆరవ తేదీన ఏర్పడే పంచగ్రహ కూటమి వల్ల కొన్ని రాసుల వారికి బాగా కలిసి వస్తుంది. కొన్ని రాసుల వారికి అంతగా కలిసి రాకపోవచ్చు. ఈ రాసుల వారు మేము చెప్పిన విధంగా పరిహారాలను పాటిస్తే అంతా కూడా మంచి జరుగుతుంది. కనుక మేము ఇక్కడ చెప్పిన విధంగా చక్కగా కొన్ని పరిహారాలను ఆచరించడం వల్ల జీవితం అనేది సంతోషంగా, ఆనందంగా, ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు లేకుండా ముందుకి సాగవచ్చు. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్.